హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, మీ పాత airtel, vodafone, BSNL, idea ఇలాంటి నెట్వర్క్లతో నుంచి reliance Jioతో mnp చేయాలి అని అనుకుంటున్నారా? అయితే మీరు mnp చేయడం ఎంతవరకు కరెక్ట్ లేదా రాంగ్ అని మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, mnp అంటే అందరికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి mnp అంటే ఏంటో చెప్తాను. ఫ్రెండ్స్, mnp అంటే మొబైల్ number పోర్టబిలిటీ అని అర్థం. ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి. మీరు ఇప్పుడు డొకోమో సిమ్ని వాడుతున్నారనుకోండి, మీ ఏరియాలో డొకోమో నెట్వర్క్ అనేది చాలా పూర్గా ఉంటుంది. అదే మీ ఏరియాలో airtel నెట్వర్క్ అనేది స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది, అంటే ఫుల్గా నెట్వర్క్ అనేది అక్కడ పనిచేస్తుంది. కానీ మీరు కొత్త airtel సిమ్ని మీరు అక్కడ కొనాల్సిన అవసరం లేదు నెట్వర్క్ కోసము. ఈ మీ దగ్గర ఉన్న పాత డొకోమో నంబర్తోనే మీరు mnp చేసుకున్నట్లయితే మీరు డొకోమో నుంచి airtelకి చేంజ్ అవ్వచ్చు, అంటే నెట్వర్క్ చేంజ్ అవ్వచ్చు. ఇలా ఒక నెట్వర్క్ నుంచి number మార్చకుండా అదే నంబర్తో ఇంకో నెట్వర్క్లో చేంజ్ అవ్వడాన్నే mnp అంటారు ఫ్రెండ్స్. అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు jio నెట్వర్క్లో పోర్టబిలిటీ అనేది అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. సో మీరు పాత sim నంబర్తో reliance Jioలో పోర్టబిలిటీ అవ్వచ్చు, అంటే జంప్ అవ్వచ్చు. అంటే మీరు BSNL కానీ, vodafone కానీ, airtel కానీ యూస్ చేసినట్లయితే అదే నంబర్తో మీరు reliance 4Gలో మీరు జంప్ అవ్వచ్చు. దీనికోసం మీకు ఒక 4G support చేసే మొబైల్ ఉంటే మాత్రం చాలు ఫ్రెండ్స్. ఇప్పుడున్న పరిస్థితుల్లో reliance jio వారి సిమ్ను అందరూ కొంటున్నారు. ఎందుకంటే reliance వాళ్ళు చాలా బెనిఫిట్స్ని రిలీజ్ చేశారు. ఇందులో మీకు 3 నెలలు 4G internet అనేది ఫ్రీగా ఉంటుంది. అదేవిధంగా ఫ్రీ వాయిస్ కాలింగ్ కూడా ఉంటుంది. అదేవిధంగా SMSలు కూడా ఫ్రీగా ఉంటుంది. అదే అంటే ఇది డిసెంబర్ 31 వరకు అంతా మీకు ఫ్రీగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, reliance Jioతో మనం mnp చేసుకోవడం ఎంతవరకు న్యాయం అంటే లాభ నష్టాల గురించి మనం తెలుసుకుంటాం. ఫస్ట్ నేను లాభాల గురించి చెప్తాను ఫ్రెండ్స్. దీనివల్ల బెనిఫిట్స్ ఏమున్నాయనేసి మీకు చెప్తాను చూడండి. 3 నెలలు ఇంటర్నెట్ అనేది మీకు 4G అనేది మీకు ఇక్కడ ఫ్రీగా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు 4G నెట్వర్క్ని యూజ్ చేసినట్లయితే 2G 3G నెట్వర్క్లన్నీ మీరు మర్చిపోతారు. ఇక్కడ మీకు ప్యూర్గా 4G network అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ వన్ చూడండి, ఇక్కడ మీరు ఇంటర్నెట్ యూజ్ చేసి వాయిస్ ఓవర్ LT call చేసుకోవచ్చు. వాయిస్ ఓవర్ LT call అనేది మీరు సపరేట్గా రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మీ మొబైల్లో ఇంటర్నెట్ data ఉంటుంది కదా, ఆ ఇంటర్నెట్ డేటాలోనే మీకు ఇది యూజ్ అవుతుంది. మూడోది ఫ్రెండ్స్, reliance jio వారు నెట్వర్క్ని ప్యూర్ 4G నెట్వర్క్గా చూపిస్తున్నారు. అంటే ఇప్పుడు చూడండి, మన airtel, ఐడియా, vodafone, BSNL నెట్వర్క్లు ఉన్నాయి కదా, ఇవి కొన్ని కొన్ని ఏరియాలలో 2G వస్తుంది, 3G వస్తుంది, ఒక్కొక్కప్పుడు 4G కూడా వస్తుంది. ఇలా ఒక చోట ఒక నెట్వర్కు, ఇంకో చోట ఇంకో నెట్వర్కు, ఇలా కాకుండా ఒక స్టెబిలిటీ లేదు ఫ్రెండ్స్, నెట్వర్క్లో స్టెబిలిటీ లేదు. కానీ reliance jio వారి నెట్వర్క్లో స్టెబిలిటీ ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు 2Gని యూస్ చేయలేరు, 3Gని యూస్ చేయలేరు. ఓన్లీ మీకు ప్యూర్గా 4Gని యూస్ చేసే అవకాశం మీకు ఇక్కడ దొరుకుతుంది. ఇంకా నాలుగోది మీరు చూసినట్లయితే ఈ jio యాప్స్ సూపర్ ఫ్రెండ్స్. ఇందులో మీకు Jio demand, Jio music, Jio live, Jio TV ఇలాంటివి చాలా ఎంటర్టైన్మెంట్ అప్లికేషన్లు మీకు దొరుకుతాయి. ఇందులో మీరు అప్లికేషన్ ద్వారా లైవ్గా టీవీలు, వీడియోలు, మూవీలు ఇలాంటివన్నీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా reliance jio sim తీయడం వల్ల లేకపోతే mnp చేయడం వల్ల కొన్ని నష్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ నష్టాలు అనేది మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ వన్ వచ్చి ఇక్కడ వాయిస్ కాలింగ్ చాలా దరిద్రంగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మీరు 4 లేదా 5 సార్లు ట్రై చేస్తే కానీ లైన్ దొరకదు. వాయిస్ క్లారిటీ మటుకు బాగుంటుంది. అంటే మీకు ఫస్ట్ కాల్ అనేది కనెక్ట్ అవ్వాలి కదా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ airtel, ఐడియా వాళ్ళది కూడా కొన్ని తప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు ఇంకా 4Gని అప్గ్రేడ్ చేయలేదు. సో వీరు jio నుంచి airtelకి లేదా vodafoneకి కాల్ చేసినట్లయితే మీకు ఈ ప్రాబ్లం అనేది చాలా రావచ్చు. అదే మీరు jio to jio కాల్ చేసినట్లయితే మీకు లైన్ దొరకచ్చు. ఒకవేళ మీకు లైన్ దొరకలేదంటే ఇది reliance వాళ్ళది కూడా ప్రాబ్లం అయి ఉండొచ్చు. ఇంకా రెండోది చూడండి, ఇక్కడ మీకు 4G mobile ఉంటేనే మీరు Jioని యూజ్ చేయగలరు. మీ దగ్గర 2G 3G mobiles ఉంటే మీరు jio సిమ్ని యూజ్ చేయలేరు. సో మీరు ఈ సిమ్ని యూజ్ చేయాలంటే మళ్ళీ ఒక 4G మొబైల్ని మీరు కొనాల్సి ఉంటుంది. ఇది ఇంకా మూడోది చూడండి, మొత్తం jio నెట్వర్క్ స్టేబుల్లో లేదు ఫ్రెండ్స్. అంటే 4G data బాగుంది, కానీ 4G డేటాని యూజ్ చేసినట్లయితే అప్పుడప్పుడు మంచి 4G speed వస్తుంది, అప్పుడప్పుడు దరిద్రంగా వస్తుంది ఫ్రెండ్స్. అవును, రాత్రుల్లో చాలా స్లో అయిపోతుంది. ఎందుకంటే వీరు నైట్ టైమ్స్లో స్పీడ్ని తగ్గిస్తున్నారు. వీళ్ళు ఒక స్పీడ్ అనేది మెయింటైన్ చేయలేకపోవడం లేదు. అంటే వీళ్ళు ఇంకా నాలుగో చూడండి, ఒక మేజర్ ప్రాబ్లం చెప్తాను ఫ్రెండ్స్. jio కస్టమర్ గురించి మాట్లాడినట్లయితే reliance వాళ్ళు కస్టమర్ కేర్ వాళ్ళు ఇంకా చాలా బిజీగా ఉన్నారు. ఒకవేళ మీకు లైన్ కనెక్ట్ అయితే సరిగా రెస్పాన్స్ ఉండదు. ఇంతకీ కస్టమర్ కేర్కి కాల్ కనెక్ట్ అయితేనే కదా మళ్ళీ రెస్పాన్స్ అనేది. కానీ వీళ్ళు తొందరలో ఇలాంటి ప్రాబ్లం రాకుండా చూద్దాము అనేసి వీళ్ళు చెప్తున్నారు ఫ్రెండ్స్. లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఫ్రెండ్స్. మీకు 3 నెలలు అంతా ఫ్రీ, కానీ జనవరి 1, 2017 నుంచి మీకు ప్లాన్ రేట్స్ అనేది తెలియవు.
తెలిస్తే మీరు కంగు తింటారు ఫ్రెండ్స్. అవును, ఫైనల్గా నా ఆప్షన్ చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు mnp చేసుకునే ఉద్దేశం ఉంటే దయచేసి కొన్ని రోజులు ఆగండి. మీరు కావాలంటే ఒక సిమ్ని మాత్రం కొనుక్కోండి, ఎందుకంటే మీ పాత సిమ్ని mnp చేయకండి. ఇందులో మీకు calls అనేవి చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. ఇప్పుడు మీకు ఎవరైనా కాల్ చేసినట్లయితే మీకు లైన్ దొరకదు, మీరు కాల్ చేసినట్లయితే ఎవరికి లైన్ దొరకదు. ఇలాంటప్పుడు మీకు అర్జెంట్ calls ఉన్నప్పుడు మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు డేటాని యూజ్ చేయాలా, reliance jio sim యొక్క 4G డేటాని యూజ్ చేసి దాని యొక్క అనుభూతి పొందాలంటే సో మీరు ఒక సిమ్ను కొనుక్కోండి, అంతేగాని mnp మాత్రం ఇప్పుడే చేయకండి. దయచేసి కొద్దిగా హోల్డ్ చేయండి. జనవరి 1 తర్వాత మనకు నెట్వర్క్ అనేది స్టెబిలిటీలో వచ్చిన తర్వాత అప్పుడైతే మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పటికైతే కొంతసేపు వెయిట్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.